Swarupasworldకి స్వాగతం అండి. మేము Pochampally వెళ్ళొచ్చామండి. Pochampally చీరల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Pochampally Telangana రాష్ట్రం యాదాద్రి జిల్లాలో ఉంది. హైదరాబాద్ నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ramoji film city నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నవాబు రాజుల కాలం నుండి Pochampally చేనేత వస్త్రాలకు ప్రసిద్ధి చెందింది. దీన్ని silk city అని కూడా అంటారండి. భూదానోద్యమం కూడా ఇక్కడ నుండే మొదలైంది. అందుకే దీన్ని Bhoodan Pochampally అంటారు. ఇది Pochampally టూరిజం కాంప్లెక్స్ అండి. ఇక్కడే vinoba bhave మందిరం ఉంది. ఈ కాంప్లెక్స్ ముందు Pochampally చెరువు ఉంది. కాంప్లెక్స్ లోపల పచ్చని చెట్లతో, పూల మొక్కలతో చాలా అందంగా ఉంటుంది. ఇక్కడే చేనేత మగ్గాల మ్యూజియం ఉందండి. చేనేత మగ్గాలు, నేతన్నల ప్రతిభను చూడడానికి రాష్ట్రం నలుమూలల నుండి సందర్శకులు, స్కూల్ పిల్లలు అన్ని ప్రాంతాల నుండి వస్తూ ఉంటారు. ఇక్కడ నేతన్నలు ఎంతో నైపుణ్యంతో పట్టు చీరలు, నేత చీరలు, రంగురంగుల చీరలు ఎంతో అందంగా చేనేత మగ్గాలతోనే తయారు చేస్తారు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దారాలు మారుస్తూ చూడడానికి చాలా అందంగా ఉండేలా చీరలు, ఓణీలు, లంగాలు, డ్రెస్సుల కోసం పెద్ద తానులు తయారు చేస్తారు.
ఈ చీరలన్నీ చేతి మగ్గాలతో తయారు చేసినవే. గోడల మీద కూడా వీరు తయారు చేసిన వస్త్రాలే. ఒక్క చీర తయారు చేయడానికి నాలుగు రోజులు పడుతుంది.
ఇది నా
డబల్ షేడు పట్టు అంచులు ఉంటే ఎనిమిది రోజులు పడుతుంది అన్నారు.
నువ్వు దారం ఇప్పుడు చూపి. ఆయన చుట్టేసి
మా ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది మేడం, మీరు మొత్తం చూడొచ్చు. దాంట్లో ప్రైస్
మగ్గాల మీద చీరలు ఎలా నేస్తారో, కలర్ దారాలు ఎలా మారుస్తూ ఉంటారో మనకు అర్థమయ్యేలా చెప్తారు.
ఇదంతా ప్యాటర్న్ అదే ఇక్కడ ఇప్పుడు ఈ మెరూన్ ఇది.
ఇది అయినప్పుడు ఇక్కడ అటాచ్ కొట్టేస్తాడు అన్నట్టు. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఒకవేళ కొంచెం మిస్టేక్ ఏమని వచ్చింది మనం మనకు ఉంటుంది, ఇది దిగుతుంది లోపలికి, చాలా షార్ప్ ఉంటుంది అట్లా. కొంచెం దూరం.
ఉదయం నుండి సాయంత్రం వరకు నేతన్నలు కష్టపడతారు.
ఇంకా తక్కువ అంటారు, ఎక్కువ చెప్తే ఇంకా తక్కువ చెప్పారు అని అంటారు. అందుకే వాళ్ళకి వచ్చే రేట్ కంటే తక్కువ చెప్తారు వాళ్ళు. ఎట్లయినా వాళ్ళకి లాభం రావాలనే చూస్తారు ఎవరైనా, ఏ కస్టమర్ అయినా ఏ షాప్లో పోయినా ఎట్లయినా బేరం ఆడతారు.
వీళ్ళు నేసిన చీరలు బయట షాపుల్లో కంటే కొంచెం తక్కువ ధరకే అమ్ముతారు.
బట్టల షాప్లో అయితే ఖచ్చితంగా బేరం ఆడతారు.
వీళ్ళ మాటల్లోనే విందాం.
అట్లా ఎంత వేసుకుంటారు అన్నీ కలిపి చీర రేటు మొత్తం వేసుకుంటే మా దగ్గర వాళ్ళు ఏడు వేలకు ఎనిమిది వేలకు కొంటే వాళ్ళు పదకొండు వేలకు పన్నెండు వేలకు ఖచ్చితంగా అమ్ముతారు. మేమైతే షాప్లకు అమ్మే బదులు మేము ఇక్కడే అమ్మినాం అనుకో, మాకు అవన్నీ ఏం పడం కదా. డైరెక్ట్ మేము షాప్లకు అమ్మే రేటు అమ్ముతాం అనమాట. బయటికి పోతే మాత్రం ఖచ్చితంగా రేట్ ఎక్కువ పడుతుంది, డిస్కౌంట్ కానీ చేయడు ఎక్కువ.
హుహు.
మళ్ళా వాళ్ళకు లాభం చూసుకొని అదే డిస్కౌంట్ అని చెప్తారు, వాళ్ళకు వచ్చే రేట్ అదే.
అవును.
ఈ కాంప్లెక్స్లో వీళ్ళు తయారు చేసిన చీరలే అమ్ముతారు. ఈ చీరలన్నీ చేతి మగ్గాలతో తయారు చేసినవే. చీరలన్నీ చక్కగా చూపిస్తారు. చీరల గురించి వివరాలన్నీ చెప్తారు. చక్కని కాంబినేషన్తో చీరలన్నీ మెరిసిపోతూ ఉంటాయి.
చాలా చీరలు చూసి మాకు నచ్చినవి ప్రక్కన పెట్టుకున్నామండి. ఇక్కడ నుండి ఒక కిలోమీటర్ దూరంలో Pochampally చీరల షాపులు ఉంటాయి. ఇక్కడైతే మొత్తం చీరల షాపులు లైన్గా ఉంటాయి. ఈ షాపుల్లో Pochampally చీరలు, పట్టు లంగాలు, ఓణీలు, డ్రెస్సులు, చీరలు, అన్ని రకాల చేనేత వస్త్రాలు ఉంటాయి. మేము భగవతి హోల్సేల్ షాప్కి వచ్చామండి. ఇక్కడ కూడా Pochampally చీరలు చాలా బాగున్నాయి. ఈ చీర Pochampally డిజైన్కు కంచిపట్టు బోర్డర్ వచ్చి బాగా మెరిసిపోతుంది. చీరలన్నీ మంచి కాంబినేషన్తో చాలా సుందరంగా ఉన్నాయి. అన్ని వివరాలు చెప్తూ వీళ్ళు హ్యాపీగా మాకు చూపించారు. ఇక్కడ కూడా మాకు నచ్చిన చీరలు తీసుకున్నాము. పెళ్లి బట్టల కోసం చాలామంది Pochampally వెళ్ళి షాపింగ్ చేస్తారు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో Pochampally చీరల అందాలు. అలా చూస్తూ ఉండిపోతాము. మనకు వీలైనప్పుడు చాలా అందంగా ఉండే Pochampally చీరలను చూసి రావాల్సిందే.